సినిమాలకు వీడ్కోలు చెప్పనున్న thalaiva super star Rajinikanth retirement పై కోలీవుడ్ లో ఊహాగానాలు జోరందుకున్నాయి. ప్రస్తుతం డెబ్బై నాలుగేళ్ల వయసులోనూ సినిమాలతో ప్రేక్షకులను అందరినీ అలరిస్తున్న రజనీ త్వరలోనే సినీ జీవితానికి గుడ్ బై చెప్పనున్నారని సమాచారం. ప్రస్తుతం ఆయన జైలర్ టూ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత కమల్ హాసన్ తో కలిసి నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో మల్టీ స్టారర్ చేయనున్నారు. ఇదే ఆయన చివరి సినిమా కావచ్చని తమిళ మీడియా సర్కిల్స్ లో చర్చ జరుగుతుంది. తన కెరీర్ లో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన రజనీ అనారోగ్య సమయంలో కూడా సినిమాలు ఆపలేదు. ఇప్పుడు రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నారనే వార్తలు వినిపిస్తుండడంతో అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వార్తలపై రజనీకాంత్ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి LG Entertainment.